ఖైదీ చిత్ర నిర్మాతలలో ఒకరైన తిరుపతి రెడ్డి ఓ ఇంటర్వ్యూలో ఖైదీ చిత్రం ఎలా మొదలైంది అనే విషయం తెలియజేశారు. తిరుపతి రెడ్డి గారు నెల్లూరులో డాక్టర్గా పనిచేసేవారు. నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు పక్కనే ఉన్న లీలామహల్ థియేటర్లో సినిమాకి వెళ్లేవారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే థియేటర్కి వచ్చి అతన్ని పిలుచుకెళ్లేవారు. లీలామహల్ థియేటర్లో అప్పట్లో ఇంగ్లీష్ చిత్రాలు మాత్రమే ఆడేవి. ఓ రోజు ఫియర్ ఓవర్ the city అనే చిత్రం లీలామహల్ థియేటర్లో చూశారు రెడ్డిగారు. అందులో ఉన్న మాస్ యాక్షన్ బాగా నచ్చి చిరంజీవికి సెట్ అవుతుంది అని అనుకున్నారు. అంతకుముందే చిరంజీవి నటించిన కొన్ని చిత్రాలకు ఫైనాన్స్ చేసిన అనుభవం అతనికి ఉంది. దీంతో ఎలాగైనా ఆ చిత్ర క్యాసెట్ సంపాదించి డైరెక్టర్ కోదండరామిరెడ్డికి చూపించాలని అనుకున్నారు. చాలా చోట్ల ప్రయత్నించినప్పటికీ ఆ చిత్ర క్యాసెట్ దొరకలేదు. చివరికి కొందరి ద్వారా ముంబైలో ఓ క్యాసెట్ షాప్ ఉందని, అక్కడ ప్రతి సినిమాకి సంబంధించిన క్యాసెట్లు దొరుకుతాయని తెలిసింది. వెంటనే ఆ క్యాసెట్ షాప్కి ఫోన్ చేసి ఫియర్ ఓవర్ the city అనే చిత్ర క్యాసెట్ కావాలని 400 రూపాయలు పంపమంటే పంపించి ఆ క్యాసెట్ని కొరియర్లో తెప్పించుకున్నారు. కానీ కొరియర్ వచ్చాక చూస్తే అది ఫియర్ ఓవర్ the city కాదు. షాప్ వ్యక్తి పొరపాటున ఫస్ట్ బ్లడ్ అనే చిత్ర క్యాసెట్ని పంపించాడు. దాంతో డిసప్పాయింట్ అయిన రెడ్డి గారు ఆ క్యాసెట్ని పక్కన పడేసి షటిల్ ఆడడానికి వెళ్ళిపోయారట. తిరిగి ఇంటికి వచ్చాక ఫస్ట్ బ్లడ్ మూవీ అసలు ఎలా ఉంటుందో చూద్దామని ప్లే చేసి చూశారట. ఆ మూవీ కూడా అతనికి బాగా నచ్చింది. వెంటనే కోదండరామిరెడ్డి గారికి చెప్పడం, ఆయన చూడడం జరిగింది. ఆ తర్వాత చిరంజీవి గారు కూడా చూసి బాగుందని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ బ్లడ్ మూవీని మన తెలుగు నేటివిటీకి మార్చి ఖైదీ అనే చిత్రాన్ని రూపొందించినట్లు తిరుపతి రెడ్డి తెలిపారు. అలా చిరంజీవి మెగాస్టార్ కావడానికి లీలామహల్ థియేటర్ క్యాసెట్ షాపు వ్యక్తి చేసిన పొరపాటు కారణమయ్యాయి. ఖైదీ చిత్రంలో చిరంజీవి నట విశ్వరూపం ప్రదర్శించారు. ఫస్ట్ బ్లడ్ చిత్రంలోని తొలి 15 నిమిషాలు మార్చకుండా ఖైదీ చిత్రంలో చిత్రీకరించారట.